ఎవరు మీరు?
హలో, అన్నీ ఉన్నాడా? ఉండే ఉంటాళ్లే. అన్నీయా, హలో అన్నీయా, నే వచ్చేసా. ఏంటన్నీయా అప్పుడే భోంచేస్తున్నావా? ఓ అల్సర్ పేషెంట్ కదా, అందుకా భోంచే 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 భోంచే. అల్సరన్నీయా, I అల్సరన్నీయా, అల్సరన్నీయా. ఉలవచారు బాగా బాడీకి వేడి కావలసిన టైంలో కరెక్ట్ ఐటమ్ ఉండావు శిరీష. అన్నయ్యా, ఇక కుమ్ముడే కుమ్ముడు, ఇక దున్నుడే దున్నుడు. జస్ట్ ఏ మినిట్, ఇప్పుడే వచ్చేస్తా. టన్ టన్ టైం, చక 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 చక. ఓయ్ చిక్కుబుక్క చిక్కుబుక్క రైలు, అదురని దీని స్టైల్. లలలాలలలలలలలా, ఓకే అంటే గుబులే. డడమ్ టప్.
What is this?
Old Monk రమ్మన్నీయా, ఓ peg తోస్తావా?
Hey
ఓ అసలే అల్సర్ పేషెంట్వి, పేగులన్నీ పాచిపోయి వాచిపోయి కుళ్ళి.
Shivaji,
Oh sorry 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 sorry.
Hey hey, what are you doing?
గోంగూర పచ్చళ్ళ ఫింగర్ ఎట్టి సప్పరిస్తున్నా. సూపరు.
నోర్మోయ్, అడ్డమైన టైంకి వచ్చి డైరెక్ట్ గా బెడ్రూమ్కి వెళ్ళి ఇప్పుడు నా ముందే మందు కొడుతున్నావా? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
టైం టేబుల్ కనుక్కుందామని.
రే బయటకు పోరా. టైం టేబుల్ కావాలంటే కాలేజీకి వచ్చి అడుగు, చిన్న పిల్లలు చెప్తారు అక్కడ.
చిచి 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 చిచి, కాలేజీ టైం టేబుల్ కాదన్నయ్యా, కాపురం టైం టేబుల్. అదే మీ ఆవిడ పక్కలో నేను మార్నింగ్ టైం పడుకోవాలా నైట్ టైం పడుకోవాలా అని తెలుసుకునే టైం టేబుల్ అన్నీయా. పడుకోవడం అంటే హాస్టల్లో స్టూడెంట్స్ పక్క పక్కన పడుకున్నట్టు కాదు, లాడ్జింగుల్లో.
ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికొచ్చి నా పెళ్ళాన్ని.
టైం టేబుల్ అంటే నీ ఇల్లాలితో కాపురం చేసే టైం టేబుల్ రా. నేను కొన్న చీర మళ్ళీ మళ్ళీ కట్టించే టైం టేబుల్ రా. నువ్వు కాలనీ మొత్తానికి ఏ టైంలో నేను వస్తున్నానో వివరించి చెప్పిన టైం టేబుల్ రా. నీ ఇల్లాలి శీలం నాకు పంచిచ్చేటప్పుడు నువ్వు రోడ్డు మీద పడుకునే టైం టేబుల్ రా.
ఇది సెకండ్ హ్యాండ్ కేసు. ఆ ఫస్ట్ టైం గాడు ఆ టైంకి వస్తాడు, ఈ టైంకి వెళ్తాడు. అందుకే వాడి చెల్లి పెళ్లి చెడగొట్టా వాడి తల్లిని బ్రోకర్ని చేస్తా అన్నావా లేదా? మా ఇద్దరికి రంకుందని మొగుడివి నువ్వే స్వయంగా చెప్పినప్పుడు నాకు వేరే పెళ్ళెందుకు, పెళ్ళామెందుకురా? అందుకే నీ ఇల్లాలితోనే కాపురం చేస్తా. నువ్వు కూడా ఉన్నావు కాబట్టి డబుల్ కాటుకు బదులు ట్రిపుల్ కాట్ చేయిస్తా. ఈ రోజు నుంచి నేను ఇదే ఇంట్లో ఉంటా, నీ కంచంలోనే తింటా, నీ మంచం మీదే పడుకుంటా, నీ పెళ్ళాంతోనే ఉంటా. బట్ అంతా టైం టేబుల్. మార్నింగ్ నువ్వుంటే నేను వెళ్ళిపోతా, ఈవినింగ్ వస్తానంటే బయటికి తీసుకుపోతా. నీ మొగుడే మనిద్దరం కలిసి చెడ్డామని చెప్పాడు కాబట్టి నువ్వు నీ మొగుడు ఆలోచించుకుని ఏ పూట ఏ మొగుడైతే బెటరో డిసైడ్ చేసుకొని చెప్పండి. అర్ధ గంటలో రాహుకాలం వెళ్ళిపోతుంది, వస్తా.
పెళ్లికి ముందు ఎవరితో తిరిగావు, ఎవరితో ఎఫైర్ ఉంది, వాడేం చేశాడు, ముద్దు పెట్టాడా బుగ్గ గిల్లాడా అంటే ఏనాడు నా మొగుడు అనుమానిస్తున్నాడు, హింసిస్తున్నాడని నేను బాధపడలేదండి. పైగా నా మొగుడు నిజాయితీ మనిషి, కడుపులో ఏది దాచుకోడు, మొహం మీదే అడుగుతాడని సర్దుకుపోయాను. అసలు పెళ్లికి ముందు ఇంకో మగాన్ని పెళ్లి చేసుకుందాం అని ఊహించుకోవడం మహాపాపం అనుకునే భర్త దొరకడం నా అదృష్టం అనుకుని పొంగిపోయాను. కానీ కాలనీ మొత్తం నా భార్య బజారుదని చెప్పుకుని బాధపడిన మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో, పెళ్లిళ్ళు చెడగొట్టి పగ తీర్చుకునేవాణ్ణి ఏ పేరుతో పొగడాలో నాకు అర్థం కావడం లేదండి. ఏ మొగుడికి పెళ్ళాం మీద అనుమానం రాకూడదు. ఒక్కసారి చెడిందని అనుమానం వచ్చిన తర్వాత ఆ ఆడది నేను చెడిపోలేదు అని సాక్ష్యాలు తేవడానికి ప్రయత్నించకూడదు. అనుమానం వచ్చిన వెంటనే నువ్వు సెకండ్ హ్యాండ్ పెళ్ళాని నన్ను కొట్టుంటే సారీ, మిమ్మల్ని నమ్మించలేకపోయానని నా దారి నేను చూసుకునేదాన్ని. అంతేగాని కన్నరిక పరీక్షలు చేయించమని మీ కాళ్ళ మీద పడేదాన్ని కాదు. అయినా ఇంత దూరం వచ్చాక ఇంకా ఒకే చోరు కింద కలిసుంటే నాకన్నా ముందు మిమ్మల్ని నలుగురు బ్రోకర్ అంటారు. బేసికల్గా అనాథ, పైగా అల్సర్ పేషెంట్. అందుకే టైంకి తిని రెస్ట్ తీసుకోండి.
హలో, ఏంటి చెడు తిరుగుళ్ళు తిరిగి తిరిగి అలిసిపోయి చచ్చిపోవడానికి డిసైడ్ అయిపోయావా?
అవును, అలాగే డిసైడ్ అయిపోయాను.
షటాప్. నీ మొగుడు నీకు నాకు లింకు పెట్టి ఆ మాట కాలనీ వాళ్ళందరికీ చెప్పాడు. దానికి నువ్వు సిగ్గుతో చచ్చినా తలెత్తుకోలేకపోయావంటారు. నీకు నాకు సంబంధం ఉందని స్టాంపు వేస్తారు. నువ్వు చచ్చి వాళ్ళ నుంచి బతికిపోయినా బతికున్న నేను వాళ్ళ వల్ల రోజు చస్తూనే ఉంటాను. మీ మొగుడు పెళ్లాల మూలంగా నాకు కర్మ పట్టడానికి వీల్లేదు. నువ్వు నీ మొగుడు కొట్టుకు చస్తే నాకేంటి, ఒకళ్ళనొకళ్ళు చంపుకు చస్తే నాకేంటి? నాకు నా క్యారెక్టర్ ముఖ్యం. ఎస్, శీలం పోయిన ఆడదాన్ని తిరుగుబోతంటారు, క్యారెక్టర్ లేని మగాడిని వెధవ అంటారు. నేను వెధవని కాను, వెధవలా బతకను లేను. అందుకనే నీకు నాకు నలుగురు మధ్య ఏ సంబంధం లేదని ప్రూవ్ అయ్యే వరకు నువ్వు చావడానికి వీల్లేదు. ఆ తర్వాత నీ తలకాయ తీసి మీటర్ గేజ్ మీద పెడతావో బ్రాడ్ గేజ్ మీద బాదుకుంటావో నీ ఇష్టం. పిచ్చిదానా, చస్తే సమస్య తీరిపోతుందనుకుంటే ఈ భూమి మీద చెట్లు పుట్టలే మిగులుతాయి. నీ మొగుడు నలుగురు మాటలు నమ్మి చెడిపోయిన మనిషి. నీ ప్రేమ పెళ్లిదాకా వచ్చి ఆగిపోయిందంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. దాపరికంతో ఆ డౌటు నిజమనే ఫీలింగ్ వస్తుంది. మొగుడు పెళ్ళాలు హోటల్కెళ్ళి టిఫిన్ చేస్తుండగా పక్కవాడు తన పెళ్ళాం వంక చూస్తే పెళ్ళాం మంచిదని తెలిసినా ఏదో గిల్టీ ఫీలింగ్ మొగుడికి. అది మగాడి నైజం. అదే నీ భర్తలో కూడా ఉంది. నేను నీ ఇంట్లో కాలు పెట్టింది నీ జీవితాన్ని చక్కదిద్దడానికే గాని నీ కాపురాన్ని చెడగొట్టడానికి కాదు శిరీష. టైం టేబుల్ చెప్పు, టైమింగ్ చెప్పు అంటూ నీ భర్తను వేధించేది మీ ఇద్దరినీ ఒకటి చేయడానికే కాని నేను నీ పక్కలో చేరడానికి కాదు. నిజంగా నాకు ఆ ఉద్దేశమేముంటే మీ పెళ్లికి ముందు మీ నాన్న నన్ను కాదన్నప్పుడే నిన్ను లేపుకెళ్ళి పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. నా మీద నమ్మకం ఉంటే నాతోరా, నీ కాపురాన్ని నిలబెట్టి వెళ్ళిపోతా. లేదు, నీ మీద నాకు నమ్మకం లేదు, మగాడు అనుమానించాక ఆడది పిరికిదానిలా చావాలి, అది మా ఆడవాళ్లకున్న శాపం అంటావా? ఇమీడియట్గా చచ్చిపో. వస్తా.
ఆగండి.
అన్నీయా అన్నీయా పాపం ఇంకా అదే మూడ్లో ఉన్నాడు యార్.
అయితే టైం టేబుల్ రేపు అడుగుదాం యా.
ఓకే యార్. అన్నీయ పాపం పండెను, తమ్మయ్య మనసే నిండెను, అందాల శిరీష నాకే సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను, ఆ సొంతమాయేను.
ఓం రతే మన్మథాయై నమః. ఓం శంకర్షణపత్రాయ నమః. ఆకర్షణ వికర్షణ్యాయై నమః. ఓం తామ్రతలపత్రిణ్యై నమః. ఓం రసపిపానందాయై నమః. ఓం మేఘలానందాయై నమః. ఓం మేఘలావర్షిణ్యై నమః. ఓం రసానందవర్ధిన్యై నమః. రసపిపాసిన్యై నమః.
మంచి టైంకి వచ్చావన్నయ్యా. పవరిమ్మని మన్మధుడికి లీఫ్ పూజ చేయిస్తున్నా. I mean ఆకు పూజ. మా అన్నయ్య శ్రీరామ్ చాలా మంచోడు,
అయితే అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి.
ఆశీర్వదించన్నయ్యా.
ఏయ్
అయ్యయ్యా, పెద్దయ్య గారికి విషయం చెప్పకుండా దీవించమంటే ఏమని దీవిస్తారు?
ఓ సారీ, ఈరోజు అబ్బబ్బబ్బ నాకు సిగ్గేసి వస్తుందమ్మా. నా నోటితోటి ఆ మాట నేను చెప్పలేను గాని నీ చెవిలో చెప్తాను, నువ్వు చెప్పే.
చెప్పు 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 చెప్పు. అయ్యో అయ్యయ్యా, దీనికి ఎవరైనా సిగ్గుపడతారంటే? చూడండి, ఈ రోజు వీళ్ళిద్దరికి గోబన.
అన్నీకి అర్థం కాలేదమ్మా. ఏం లేదన్నయ్యా, అసలు మొగుడు ఫస్ట్ నైట్ ని శోభనం అంటారు, కొసరు మొగుడు ఫస్ట్ నైట్ ని గోబనం అంటారు. నా గోబనం విజయవంతం కావాలని, డైలీ 4 షోస్ తో 100 days Housefull గా ఆడాలని నన్ను ఆశీర్వదించన్నయ్యా.
తమ్ముడు గారిని ఆశీర్వదించండి.
ఏయ్
ఆశీర్వదించండి. అదేదో 100 days Housefull అంటున్నారు కదా.
ఏయ్
చెయ్యండి చెయ్యండి.
అన్నీకి కోపం వచ్చినట్టుంది.
ఏయ్, నాతో బయలుదేరు.
అవును. దేనికండి?
నా శ్రాద్ధానికి హుసేన్ సాగర్లో దూకడానికి ఏ రావా?
గోబనం కాస్త పూర్తయ్యాక దూకొచ్చండి.
ఏయ్, నేను చంపేస్తాను.
అట్లీస్ట్ ఎక్కడికో చెప్పొచ్చు కదండి.
చెప్పకపోతే బయలుదేరవా నీ కాళ్ళు?
పతియే ప్రత్యక్ష దైవం. మీ అడుగుజాడలో నడవడానికే కదండి నాకు ఈ కాళ్ళుంది. పదండి.
రావే.
ఏమండి?
అన్నయ్య నా గోబనం. అన్నయ్య ఒక్క నిమిషం ఆగన్నయ్య, మన ఇద్దరు జాతకాలు చూసి పంతులు గారు ముహూర్తం పెట్టేస్తే మనం టైం టేబుల్ స్టార్ట్ చేసుకోవచ్చు అన్నయ్య.
అయ్యో!
అన్నయ్య సాయంత్రం గోబనం విషయం మాత్రం మర్చిపోకు శిరీష.